Hello friends, welcome back to our channel. Bharat త్వరలో 26 మెరైన్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయనుంది. హిందూ మహాసముద్రంలో డ్రాగన్ కంట్రీ చైనా ముప్పు పెరుగుతున్న తరుణంలో ఫ్రాన్స్తో భారత్ ఈ ఒప్పందం చేసుకుంది. 26 రాఫెల్ సముద్ర యుద్ధ విమానాలపై భారత్ ఫ్రాన్స్ మధ్య రెండవ రౌండ్ చర్చలు సోమవారం నుంచి దాదాపు 10 నుంచి 12 రోజుల పాటు జరిగే అవకాశం కనిపిస్తోంది. రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలు చేసేందుకు ఫ్రాన్స్తో ఇండియన్ గవర్నమెంట్ గట్టి బేరసారాలు కొనసాగిస్తోంది. దాదాపు 50,000 కోట్ల రూపాయలకు పైగా డీల్ కోసం ఫ్రెంచ్ ప్రభుత్వ అధికారులతో చర్చలు కొనసాగిస్తోంది. ఇందులో చాలా వరకు విమానాల ధరకు సంబంధించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ డీల్ కోసం ఫ్రాన్స్ 50,000 కోట్లకు పైగా డిమాండ్ చేస్తుండగా భారత్ మాత్రం ఈ డీల్లో ఆయుధాలతోనే విమానాలను తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఒక్కో విమానంలో అనేక రకాల క్షిపణులను అమర్చనున్నారు. అలాగే వీటిలో భారత్కు చెందిన ఎయిర్ టు ఎయిర్ క్షిపణి ఆయుధాలు కూడా ఉండనున్నాయి. అయితే రాఫెల్ మెరైన్ విమానాల ల్యాండింగ్, టేకాఫ్ సామర్థ్యాన్ని నావీ విమాన వాహక నౌకలో పరీక్షించారు. ఈ ప్రక్రియలను మెరుగుపరచడానికి కొన్ని ప్రత్యేక పరికరాలు కూడా విమానాల్లో రూపొందించారు. నిర్మాణ సామాగ్రి పెరిగిన ద్రవ్యోల్బణం తాజా ఒప్పందంలో కూడా తీవ్ర ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది. ఇదే కాకుండా రెండు ఇంజన్ల ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ గతంలో వైమానిక దళం కోసం కొనుగోలు చేసిన విమానం కంటే ఎక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అయితే కొత్త ఎయిర్ క్రాఫ్ట్కు ప్రాథమిక ధర మునుపటి విమానాల మాదిరిగానే నిర్ణయించారు. విమానం భారతదేశానికి చెందిన రెండు విమాన వాహక యుద్ధ నౌకలలో అమర్చబడే అవకాశం ఉంది. రాఫెల్ మెరైన్గా పిలిచే ఈ single seater jet fighter ఏకకాలంలో గగనతల రక్షణతో పాటు అణుదాడులను ఎదుర్కొనడం, శత్రు స్థావరాల్లోకి వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావడం, సమర్థంగా నిఘా వేయడం వంటి ప్రయోజనాలు ఉన్నట్లు చెబుతున్నారు. 389 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లే సామర్థ్యంతో పాటు 50,000 అడుగుల ఎత్తు వరకు ఎగిరే సామర్థ్యం ఉన్నట్లు చెబుతున్నారు. లాంగ్ రేంజ్ మెటియోర్ మిసైళ్లు, MICA క్షిపణులు, హ్యామర్, స్కాల్ప్, AM-39, Exocet ఆయుధ వ్యవస్థతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు నిమిషానికి 2500 రౌండ్లు పేల్చగల శక్తిని కలిగి ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.